నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
వాసనాక్షయ మనోనాశములే అవతారుడందించిన నవజీవన సరళియనుచు భాగ్యనగరమందు నెహరుని సమావేశ సరళిని ప్రకటింపనుద్యమింపజేసే ధీశక్తిను సగి పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
మెహర్ బాబా వారు వారి అనుచరులకు అందించిన నవజీవనము అనే ఒక ప్రణాళిక యొక్క లక్ష్యము వాసనాక్షయము, మనోనాశనములే. నవజీవనములో భాగముగా పూర్వం ఏర్పరచుకున్న వాసనలు, సంస్కారములను రద్దు చేసుకునేందుకు గాను మెహర్ బాబా వారు ఎంపిక చేసుకున్న వారి అనుచరులను వారి వారి కుటుంబ సభ్యులను వీడి మెహర్ బాబా వారితో జీవించుట అనే విధానంలో రూపొందించిరి.
అవతారులు చేపట్టు కార్యక్రమములు సృష్టి యావత్తుకి ఒక త్రోపునిచ్చునటువంటివి. అనేకుల పరిణామము అందు ఇమిడి ఉంటుంది అన్న వాస్తవమును చెప్పకనే చెబుతూ గురుపుత్రుడు తన నిజగురుని వారు వారికి అందించిన నవజీవనమును మరియు భాగ్యనగరమున బోధ గావించుటకు తగిన ధీశక్తిని గురుపుత్రునికి వసగిన నిజ గురుదేవులు తనను పనిముట్టుగా చేసుకున్న రీతిని శ్లాఘించుచున్నారు. సాధనాంశము: నవజీవనమను విధిని సాధకులు అందరూ స్వీకరించి వాసనాక్షయము, మనోనాశనములచే స్వరూపజ్ఞానమే లక్ష్యముగా స్వీకరించి తరించాలి అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.